We want సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. We want, we want, we want. Aarogyasri ఉద్యోగుల ఐక్యత, ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఐక్యత. We want, we want. E P O క్యాడర్ని వెంటనే, ఈపీఓ క్యాడర్ని వెంటనే. We want, we want. సమాన పనికి, సమాన పనికి, ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఐక్యత.
అమ్మ దాని మీద
We want, we want, we want. Aarogyasri ఉద్యోగుల ఐక్యత, ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఐక్యత. ఈపీఓ క్యాడర్ వెంటనే, ఈపీఓ క్యాడర్ వెంటనే.
వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై మంది సుమారు ఆరోగ్య మిత్రాలు పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ వేతనాలు పెంచాలని, ముఖ్యంగా జియో నెంబర్ అరవై ప్రకారంగా డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్ క్యాడర్లో హోదా కల్పించి రూపాయలు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల జీతం పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా సమస్య పరిష్కారం కాకపోవడంతో నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ప్రారంభం చేశారు. అన్ని జిల్లాల్లో అన్ని హాస్పిటల్స్ ఉన్నటువంటి ఆరోగ్యాలందరూ కూడా పని బంద్ చేయడం జరిగింది. ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిన్న ఆరోగ్యశ్రీ ట్రస్ట్ బిల్డింగ్ని కూడా ముట్టడించి రాత్రి తొమ్మిది గంటల వరకు పడిగాపులు కాశారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చర్చలకు పిలిచారు, కానీ సమస్య పరిష్కారం కాలేదు. మళ్ళీ రేపు చర్చలకు రావాలని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే కోరుకుంటున్నాం, ఆరోగ్య మిత్రాలు కష్టపడి పనిచేస్తున్నారు, నాలుగో తరగతి సిబ్బంది జీతాలు తీసుకుంటున్నారు. వీళ్ళందరూ చదివింది పీజీలు, డిగ్రీలు చదివారు, ఒక టెక్నికల్ హ్యాండ్ కలిగినటువంటి వాళ్ళు, ఈరోజు స్కిల్డ్ వర్క్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్లకు ఒక స్వీపర్ జీతం ఇవ్వడం అనేటువంటి చాలా అన్యాయం. పదిహేను వేల ఆరు వందల రూపాయలు ఏ మూలకు సరిపోవు. కాబట్టి జీతాలు పెంచాలని చెప్పేసి ఒక న్యాయమైన డిమాండ్, అది కూడా గవర్నమెంట్ ఇచ్చిన జీవోని అమలు చేయమని అడుగుతున్నారు. కాబట్టి వీళ్ళ న్యాయమైన డిమాండ్ని మంత్రి గారు జోక్యం చేసుకొని పరిష్కారం చేయాలని సమ్మె రెండో రోజుకు చేరుకున్నది.
మరి ప్రభుత్వము యొక్క సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. ఈ సమ్మెకు ప్రజలు కానీ, అలాగే ప్రజా ఇతరత్ర ప్రజా సంఘాలు కానీ, అలాగే ముఖ్యంగా citu సిఐటి నాయకత్వం అంతా రాష్ట్ర వ్యాప్తంగా అండగా ఉంది. ఈ ఉద్య ఆరోగ్య మిత్రులందరి సమస్యల పరిష్కారం చేస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.
ఆరోగ్య మిత్రాలందరూ నిన్నటి నుంచి స్ట్రైక్లో ఉన్నారు. అయినప్పటికీ మంత్రి గారు మమ్మల్ని నిన్న పిలిచి నామమాత్రం చర్చలతో సరిపెట్టడం జరిగింది. తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకొని మా యొక్క సమస్యలను పరిష్కరించి మా యొక్క హోదాకు తగ్గట్టుగా క్యాడర్ కల్పించాలి. కల్పిస్తేనే మేము సమ్మె విరమిస్తాము. అప్పటి వరకు నిరవధిక సమ్మెగా మారి మారుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మాకు సహకరించాలి. పదిహేడు సంవత్సరాలుగా చేస్తున్నప్పటికీ మా జీతము పదిహేడు వేల రూపాయలు కూడా లేకపోవడము చాలా ఘోరము. కాబట్టి ప్రభుత్వం స్పందించి మంత్రి గారు తక్షణమే మమ్మలను చర్చలకు పిలిచి మా యొక్క సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేనిచో మా యొక్క సమ్మెను ఇంకా ఉధృతం చేసి ఉధృతం చేయడం జరుగుతుంది. పేరు గిరి యాదయ్య, ఆరోగ్యశ్రీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు.